చెత్తను మరియు వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ వేయడంతో స్థానికులు, ప్రజలు అవిలాల పంచాయతీ సిబ్బంది పట్టించుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Tirupati rural MR Palli police station సమీపంలోని కలసం బిల్డింగ్ ఎదురుగా ఉన్న రోడ్డుపై ఇష్టానుసారంగా వ్యర్థ పదార్థాలను వేసి పరిశుభ్రతను దెబ్బతీస్తున్నారు. ఈ ప్రదేశం నందు చెత్త మరియు ఇతర వ్యర్థ పదార్థాలు వేయరాదు, అలా వేసిన శిక్షార్హులు మరియు జరిమానా 1000 రూపాయలు విధించబడును అని నోటీసు బోర్డు పెట్టినప్పటికీ వాటితో మాకు ఏమీ సంబంధం లేదు అని యథేచ్ఛగా తోపుడు బండ్ల వ్యాపారస్తులు, మందుబాబులు అక్కడ చెత్త వేయడంతో స్థానికులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నామని పంచాయతీ సిబ్బందికి తెలియజేసినా పట్టించుకోకపోవడం పట్ల పలు విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా సంబంధిత సిబ్బంది స్పందించి అక్కడ చెత్త వేస్తున్న వారిని గుర్తించి జరిమానా విధించాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. పరిశుభ్రంగా ఉన్న రోడ్డును పలువురు అపరిశుభ్రంగా చేస్తున్నారని, ఇందువల్ల స్థానికంగా మేము ఇబ్బందులకు గురవుతున్నామంటూ ముఖ్యంగా దుర్వాసన భరించలేక రాత్రి సమయాలలో విపరీతమైన దోమలతో బాధపడాల్సిన దుస్థితి ఏర్పడుతోందని స్థానికులు మీడియాకు విన్నవించారు.
కల్తీ బిల్డింగ్ ఈడ ఏరియాలో సెంటర్లో ఇది గలీజ్గా ఉన్నది. ఏ పనిచేసే వాళ్ళకి వాసన వస్తుంది. మీరు పరిశుభ్రంగా చేయాలని మందు బాటలు, టెంకాయలు బాటలు గేట్లు అన్నీ వేస్తే ఉన్నారు.
టెంకాయని స్మెల్ భరించలేకపోతున్నాము.
గలీజ్గా ఉన్నది. మీ వాసన మేము భరించలేకపోతున్నాం. మీరు పరిశుభ్రంగా చేయాలని మేము అనుకుంటున్నాము.
అయ్యే బండిలో వేస్తారు. ఇవక ఉండే వాళ్ళంతా నైట్ లైట్ వచ్చి వేస్తారు. నైట్లో వచ్చి కాయలు ఉండేదా? నైట్లో కూడా ఉండకూడదు చెప్పినా కూడా ఏమేమి ఏడు వేసిన ఏమంటారు?